సార్ గారు దీన్ని ముందుకు నడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్తి వ్యవసాయ క్షేత్రాన్ని నిర్వహిస్తున్న, ఈ శిక్షణను నిర్వహిస్తున్న రాజావర్ధన్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు ఇక్కడ పోయి ప్రసంగం చేయమని ఆజ్ఞనిచ్చిన విజయరామ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గురువులు సుభాష్ పాలేకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరైనా ఒక పని చేయాలంటే ఆ పని చేయడానికి ఒక డ్రైవింగ్ ఫోర్స్ కావాలి. ఏదైనా ఒక కారణం ఉంటుంది, అవసరమా, ఏదైనా అవసరం కావాలి, లేకపోతే ఒక ఉత్సాహం కావాలి. ఇట్లా ఒక వ్యక్తిని డ్రైవ్ చేయాలి. వ్యక్తి వెళ్తూ ఉంటాడు ముందుకి, కానీ వ్యక్తులు ఇతరులతో కలిసి సంఘటితమై ముందుకు పోవాలి కదా. అలా సంఘటితమై ముందుకు పోవడానికి ఇలాంటి వేదికలు చాలా అవసరం మనకి. అలా మనము సంఘటితమై ఉండడానికి, ఇది నాది, ఇది మాది అనే భావంతో మనం ముందుకెళ్ళడానికి మనల్ని ఎప్పటికీ కలిపి ఉంచే భావన మాతృత్వం. ఒక కుటుంబంలో సభ్యులంతా కలిసి ఉంటారు, వాళ్ళని కల్పించే భావన తల్లిదండ్రులు, లేకపోతే సోదర భావం, ఇట్లా బాధ్యతలు ఇవి ఉంటాయి కదా. ఒక కుటుంబం వరకు అందరూ కలిసి ఉంటారు. మరి మనందరం మన దేశంలో ఉన్నాం, మనంతా సోదరభావంతో మన సంఘాన్ని మనం ఎప్పటికీ ఉన్నత స్థితిలో ఉంచుకోవాలి, అందరూ సంఘటితమై పనిచేద్దాం అనే భావన మనకి ఎప్పటికీ ఇచ్చేసేది మన దేశం అనే భావన. సుభాష్ పాలేకర్ గారి విధానం, దాన్ని ఎస్పీకే సుభాష్ పాలేకర్ కృషి అని పెట్టారు. ఇంతకుముందు 2-3 వేరే పేర్లు ఉండేవి, అవి కాలక్రమంలో ప్రస్తుతము సుభాష్ పాలేకర్ కృషి అనే పేరుతోనే వెళ్తున్నాయి. ఈ పేరు ఎందుకు పెట్టవలసి వచ్చింది అనేది కూడా మనం చెప్పుకుందాం. అయితే మనం విన్నాం కదా, అంటే 9 ధాన్యాలు 2 పంటకాలాల్లో ఏదో టైంలో మనం పండించుకునేవాళ్ళం. సిరల్స్, పల్సెస్, ఆయిల్ సీడ్స్, ఇంకా ఉంటే స్పైసెస్, వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఏది వీలైతే అది. ఇలా రకరకాలుగా మనం పండించుకున్నాం. ఇప్పుడు మోనోక్రాప్ అందరికీ అయిపోయింది పరిస్థితి. నీళ్లు ఉంటే వరి, నీళ్లు లేకపోతే పత్తి, ఈ రెండు విధాలుగా మనం వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. పాలసీస్ లాంగ్ రన్లో కూడా మనకి దాన్ని ఎంకరేజ్ చేసే విధంగా ఉండడం వల్ల మనం అటువైపే వెళ్ళిపోయినాం. దానికి మద్దతు ధర అనుకోండి, ఇంకోటి అనుకోండి, అవసరానికి మించి 2 సంవత్సరాలు సరిపడా ఆహార భద్రత అందరికీ కావాలి, దానికి మించి కూడా మనం వరిని పండించే పరిస్థితి వచ్చేసింది. దీనివల్ల మనకి లోకల్గా కొన్ని పోతున్నాయి, పశువులకి కానీ ఏదైనా అవకాశాలు అన్నీ పోతున్నాయి. కాబట్టి మనము దీన్ని దృష్టిలో పెట్టుకొని డైవర్సిఫైడ్గా పెంచాలంటే మనకి ఏమేమి ఇన్పుట్స్ ఇవ్వగలం, అవి ఎక్కడ మళ్ళీ కొనాలంటే వ్యవసాయంలో ఖర్చు అవుతుంది. కాబట్టి తక్కువ ఖర్చులో తక్కువ సమయంలో అడవిలో ఉన్న హ్యూమస్ లాంటి దాన్ని మన పొలంలో ఎలా తేవాలి? మళ్ళీ ఎరువుల ద్వారా తెస్తామంటే కుదరదు, ఖర్చు అవుతుంది. సాయిల్ మైక్రోబ్స్, సహజంగా బయోడైవర్సిటీ అంటాం కదా, అక్కడ స్థానికంగా ఉన్న మైక్రోబ్స్ కొన్ని ఉంటాయి కదా, అవి ఎఫెక్ట్ అవ్వకుండా మనం పని చేయగలగాలి. అది ఖర్చుతో కూడకూడదు. అది అందులో పండిన పంట న్యూట్రిషియస్గా ఉండాలి, అది అందుబాటులో ఉండాలి, ప్రకృతి వైపరీత్యం ఉంటే కొంచెం తట్టుకునేటట్టు ఉండాలి. ఇటువంటి ఫలితాలన్నీ ఈ గోవు ఆధారంగా చేసే ఎస్పీకే విధానంలో ఉన్నాయి. అందుకోసం మనం ఈ విధానాన్ని తీసుకోవాలి. అయితే జీవామృతం చేయడము అనేది ఈ విధానంలో ఒక భాగము. ఆవు ఇచ్చే గోమయం, గోమూత్రం, మనకు పల్స్ ఫ్లోర్ ఏదైనా ఒకటి తీసుకొని పొలంలో మట్టిని కలిపి అక్కడున్న మైక్రోబ్స్నే మనం అందులో పెరిగేటట్టు చేసి దాన్ని 2 వారాలకు ఒకసారి ఇస్తూ ఉంటాం 1:15 డైల్యూషన్లో. ఆ విధంగా నిరంతరము అడవిలో హ్యూమస్ ద్వారా వచ్చేది ఏవైతే సూక్ష్మజీవులు ఉన్నా అలాంటిది త్వరగా మన పొలంలో నిర్మాణం అవుతుంది. ఇలాంటిది ఒకటి జరగాలని 2 వారాలకు ఒకసారి మనం జీవామృతాన్ని ఇస్తూ ఉంటాం. వేరే వేరే పద్ధతుల్లో కూడా చాలా సూక్ష్మజీవుల ద్రవాలు, అంటే బయో ఫర్టిలైజర్స్ అనే పదం మనం వాడతాం కదా, ఇలాంటి ఇచ్చే పరిస్థితి కూడా ఉన్నది వేరే వేరే పద్ధతుల్లో. అయితే ఆవు కడుపులోంచి వచ్చిన పేడలో ఉన్న డైవర్సిఫైడ్ మైక్రోబ్స్ మ్యూటేషన్స్ లేకుండా నేచర్ ఫ్రెండ్లీగా ఉండేవి ఆవు గోమయంలో ఉన్నట్టుగా ఇతర ఏ జీవిలోనూ లేవు. ఎవరైనా మైక్రోబయోలాజికల్ ల్యాబ్లో ప్రొడ్యూస్ చేసినా అందులో కూడా ఇంత డైవర్సిఫైడ్ లేవన్నమాట. ఏ మైక్రోబ్ ఎంతకాలం ఉండాలి, ఎంత కాలంలో ఇన్యాక్టివేట్ అవ్వాలి, ఇంకోటి ఎప్పుడు యాక్టివేట్ అవ్వాలి, ఇలా ఒక సైకిల్ ఉంటుంది కదా, అదంతా న్యాచురల్గానే గోమయం ద్వారా వచ్చిన జీవామృతంలో జరుగుతూ ఉంటుంది. ఇది చాలా మనకి ఉపయోగం. ఇది ఎక్కడ మనం కొనలేదు కదా, ఒక ఆవును పెంచుకోవడం వల్ల ఇంత లబ్ధి జరిగింది. కంటికి కనిపించని రెండు రకాలు కదా, అంటే సూక్ష్మజీవులన్నీ కంటికి కనిపించవు, పెద్ద పెద్దవన్నీ కంటికి కనిపిస్తున్నాయి. రెండు రకాలు ఉన్నాయి కదా బ్రాడ్గా చూస్తే. అదొక అంశం, దాని గురించి మాట్లాడదాం. అయితే విత్తనం ఒకటి ఉంది కదా, నాటు విత్తనం. ఈ నాటు విత్తనానికి ఒక లక్షణం ఉంది, దేన్నైనా తట్టుకోగలిగే శక్తి, చీడపీడల్ని ఒక దాన్ని తట్టుకుంటుంది అనమాట. అలాగే కరువు కాటకాలని తట్టుకుంటుంది కొంత వేరే దాంతో చూస్తే. అయితే నాటు విత్తనంలో ఈల్డ్ ఎలా ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంకాయో టమాటా చూసామనుకో, పొట్టిది ఉంటుంది, పొడుగుది ఉంటుంది, వంకరది ఉంటుంది కదా, సైజులు అన్ఈవెన్గా ఉంటాయి. యూనిఫామ్ ఇప్పుడు మన చేతి 5 వేలు ఎలా యూనిఫామ్ ఉండవు కదా, అవి కూడా అంతే రకరకాలు ఉంటాయి. నేచర్ అది అంతే.
హైబ్రిడ్ అలా ఉండదు కదా, అన్ని యూనిఫామ్ సైజు ఉంటాయి, గట్టిగా ఉంటాయి, ఇంపుగా ఉంటాయి, చూడగానే ఆకర్షిస్తాయి. ఎందుకంటే ఒక లక్షణాన్ని తీసుకుని స్పెసిఫిక్గా దాన్ని డెవలప్ చేయడం వల్ల అలా వచ్చినాయి. ఒక జీని తీసుకుని వాళ్ళు మాడిఫై చేసి సెలెక్టివ్గా చేయడం వల్ల యూనిఫామ్ సైజ్ వచ్చినాయి. షిప్మెంట్లో లాస్ రాకూడదు లార్జ్ స్కేల్ చేసినప్పుడు, దానికోసం ఒక డిజైన్ చేశారు టమాటాలకి. సో ఇట్లా ఏది చేసినా ఒక ప్రాపర్టీని డెలిబరేట్గా చేయడం వల్ల హైబ్రిడ్ సీడ్ వచ్చింది అంతే యాక్చువల్గా. అయితే దేశవాళీ విత్తనాల్లో ఏంటంటే పుట్టివి, పొడుగువి, వంకరవి ఉంటాయి ఇట్లా. బట్ ఇవన్నీ పురుగును తట్టుకునే శక్తిని కలిగి ఉంటాయి సహజంగా. సో దేశవాళీ విత్తనాన్ని సెలెక్ట్ చేసుకోవడం ఒక అంశం, ఇది ప్రకృతి వ్యవసాయం. హైబ్రిడ్ విత్తనం ఎలా డిజైన్ చేయబడిందంటే అది ఎక్కువ ఉత్పత్తి వస్తుంది, పురుగులు కూడా తొందరగా వస్తాయి. పురుగులతో పాటు కంపల్సరీ పెస్టిసైడ్ కొట్టాలి, కొడితేనే అది. సో అదొక ఆర్థిక వ్యవస్థ, ఒకళ్ళు సృష్టించుకున్న ఆర్థిక వ్యవస్థ. విత్తనం అమ్మితే ఎరువు అమ్ముకోవచ్చు, పురుగు మందు అమ్ముకోవచ్చు. ఇది ఒక ఆర్థిక వ్యవస్థ సృష్టించబడింది. ఓకే, మన విధానంలో ఏంటంటే దేశవాళీ విత్తనం ఉంది, అది సహజంగానే కొన్నింటిని తట్టుకుంటుంది. సో మనము పెస్ట్ మేనేజ్మెంట్లో భాగంగా దేశవాళీ విత్తనం ఎన్నుకోవాలి. ఇంకోటి, మొక్కల మధ్య దూరం ఎంత పెట్టాలి, అదొక నియమం ఉంది కదా. ప్రతి మొక్కకి ఒక టాలరబుల్ లిమిట్ ఉంటుంది కదా, ఎంత దూరం అయితే పెట్టుకోవాలి ఒక పంటని బట్టి ఒకటి ఉంటుంది కదా ప్రతిదానికి. అలా వరిలో మనం చేసుకున్న దానికి బట్టి 1.5 ఫీట్, అలా టమాటా ఒక 3 ఫీట్ 4 ఫీట్ ఇట్లా పెట్టుకోవాలి. అలా అని మరి గ్యాప్ ఏం చేయాలి కదా, నష్టపోవద్దు కదా, ఒక లైన్ వేరేది పెడతాం. అలా మనం ఇంటర్ క్రాపింగ్, మనము పక్క పక్కన టమాటా ఉండదు కానీ వేరేది ఉండొచ్చు, ఆకుకూర పెట్టుకోవచ్చు కదా. అడవిలో అంతే కదా, అన్నీ ఒక లైన్లో ఉండవు కదా, కొన్ని చెట్లు ఉంటే దాని మధ్య వేరే మొక్కలు కూడా ఉంటాయి. సో ఈ డైవర్సిటీని మనం ఉపయోగించుకోవాలి. అంటే ఇంటర్ క్రాపింగ్ ఇలాంటిది ఏదైనా మనం చేసుకోవచ్చు ఇందులో, ఏదైనా ఏ పంటలో అయినా. వేరే వాళ్ళు అది చేయలేరు, చాలా భయపడతారు, ఇంటర్ క్రాపింగ్ చేయలేరు, పెస్ట్ వస్తుంది భయపడతారు. మన దాంట్లో ఇంటర్ క్రాపింగ్ అవకాశం ఉన్నది. సో ఇండిజినస్ సీడ్ ఒకటి, డిస్టెన్స్ బిట్వీన్ ప్లాంట్స్ ఒకటి, మన దాంట్లో పెస్ట్ మేనేజ్మెంట్ బాగా జరిగేది. దీంట్లోనే వెళ్ళిపోతుంది 80% యాక్చువల్గా పెస్ట్ మేనేజ్మెంట్. మూడోది, మనం మన విధానంలో 2 వారాలకు ఒకసారి జీవామృతం చల్లమని పాలేకర్ గారు చెప్తారు. ఎక్కడ చల్లుతున్నాం? మట్టిలో ఇస్తున్నాం. మట్టిలో మాత్రమే కాదు, ఆకుల మీద, మొక్క మీద చల్లాలి, కంపల్సరీ చేయాలి. 1:15 డైల్యూషన్. ఒకవేళ మట్టిలో 1:10 ఇచ్చినా నడుస్తుంది, కానీ ఆకుల మీద మటుకు ఎక్కువ డైల్యూట్ చేయాలి. 1:15 ఎక్కువ డైల్యూషన్ చేయాలి. పంటకు పెరిగితే తక్కువ తగ్గించవచ్చు. 2 వారాలకు ఒకసారి కంపల్సరీ ఆకుల మీద చేయాలి. ఎందుకు చేయాలి?
మాటల్లో చెప్తున్నా, మీరు నోట్ చేసుకోండి. ఎవరు నోట్ చేసుకుంటే ఊరికే వింటే మర్చిపోతామండి. వాళ్ళు చెప్తున్నారు ఈక్వేషన్స్ అన్ని ఇదే లెసన్.
ప్రతి 15 రోజులకు ఒకసారి 1:15 డైల్యూషన్ అండి. తక్కువ డైల్యూషన్ కాదండి, ఎక్కువ డైల్యూషన్ చేయాలి ఆకుల మీద అయితే. మట్టిలో 1:10 కొట్టినా ఏం కాదు, కానీ ఆకుల మీద చాలా డైల్యూట్ చేసి పెట్టాలి 2 వారాలకు ఒకసారి. జీవామృతంలో ఏమున్నాయో అర్థం చేసుకుందాం. జీవామృతంలో సూక్ష్మజీవులు చాలా ఉన్నాయి. సూక్ష్మజీవుల రకాలు ఉంటాయిగా, ఎన్ని ఉన్నాయి. వాటితో పాటు గ్రోత్ హార్మోన్ ఉంది. గ్రోత్ హార్మోన్ అంటే ఆకులు త్వరగా పెరగడానికి. మీరు మొక్క పెరిగే దశలో దీని ఆకుల మీద కొట్టి చూస్తే ఆకు సైజు పెరగడం మీరు గమనించవచ్చు. గ్రోత్ హార్మోన్ ఉంది, ఎక్కడి నుంచో లేదు, ఇందులోనే ఉంది. అవి పెరుగుతున్న క్రమంలో కొన్ని వాసనలు కానీ కొన్ని వస్తాయి కదా, సెక్రీషన్స్ కానీ, ఆ వాసన కొన్ని కీటకాలను ఆకర్షిస్తుంది. బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ వస్తాయి. ఆ బెనిఫిషియల్ ఇన్సెక్ట్సే కొన్ని ఇన్సెక్ట్స్ని తింటాయి, చిన్న చిన్న. అంటే బయో కంట్రోల్ అదే జరుగుతుంది సహజంగా. అంటే ఇది మనం తూచా తప్పకుండా పాటిస్తే ఇదే జరుగుతుంది, సహజంగా జరుగుతుంది. సో బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ వస్తాయి, మైక్రోబ్స్ ఉన్నాయి, ఆ మైక్రోబ్స్ గ్రోత్ హార్మోన్స్ ఇస్తున్నాయి. ఇదొకటి. అయితే సపోజ్ జీవామృతం మనం కొట్టాం, బెనిఫిషియల్ మైక్రోబ్స్ అన్నీ ఆక్యుపై అయిపోయినాయి ఒక ప్లాంట్ మీద, ఆకు మీద మొత్తం అవే ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడి నుంచో ఒక హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఒకటి వచ్చింది. జనరల్ గాల్లో ఫ్లోట్ అయితే వస్తూ ఉంటాయి కదా ప్యాథోజన్స్, వచ్చి దాని మీద పడింది. 1000 ఉన్న దాని మధ్యలో ఒకటి బతకలేదు. సో ప్రివెంటివ్ మెజర్ అంటే మనం ఎక్కడ దానికి అవకాశం లేకుండా ముందే మంచి మైక్రోబ్స్తో నింపేస్తున్నాము. మంచి మైక్రోబ్స్తో నింపేస్తే ఏదైనా బ్యాక్టీరియా అభివృద్ధి ఒకటి వస్తుంది ఫస్ట్, అది కాలనీ డెవలప్ అంటే స్ప్రెడ్ అవుతుంది కదా, ఆ కాలనీ డెవలప్ అవడం అంటారు దాన్ని. అంటే త్వరగా మైక్రోబ్ ఏంటంటే త్వరగా రోజుల్లోనే వచ్చేస్తుంది. సో ఆ కాలనీ డెవలప్ అవడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే అవన్నీ వేరే మైక్రోబ్స్ ఉన్నాయి, అవే పోట్లాడుకుంటాయి, రానివ్వు. ఇప్పుడు మనుషులు కూడా చూస్తాం, ఒక వర్గాలు ఉంటాయి, ఒకడు వెళ్ళి వాళ్ళ మధ్యలో ఉండలేడు కదా, సేమ్ అట్లా వాటిలో కూడా. సో ఈ మైక్రోబ్స్ అన్నీ ఆక్యుపై ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి? మనం 2 వారాలకు ఒకసారి జీవామృతాన్ని స్ప్రే చేసి పెట్టాం. అన్ని ఆకుల మీద, ఆకుల భాగాల మీద, మొక్కల మీద ఇవన్నీ పరుచుకొని ఉన్నాయి.
పెన్ డ్రైవ్లో దాని నుంచి చేయడానికి వస్తుంది కదా,
ఈ పరుచుకుని ఉన్న దాని మీద కొత్తది వచ్చి బతకలేదు. సో 2 వారాలకు ఒకసారి జీవామృతం వేయడం అనేది పెస్ట్ మేనేజ్మెంట్లో భాగం.
దాన్ని చేసుకోవచ్చు.
నిజానికి మొక్కల మధ్య దూరం ఉంది, మన దగ్గర ఇండిజినస్ సీడ్ ఉంది, 2 వారాలకు ఒకసారి ఇది ఉంది, ఇవన్నీ బాగా జరుగుతాయి. ఇది కాకుండా ఒకవేళ పక్క పొలంలో ఎక్కడో ఒక పెస్ట్ అంటే ఒక తెగులు అంటారుగా, ఫంగల్ డిసీజ్ లాంటిది వచ్చింది అనుకుందాం, ఫంగస్ లాంటిది, అది గాలి ద్వారా పక్కదానికి స్ప్రెడ్ అయిపోతుంది. ఇలాంటిది ఏమైనా జరిగింది అనుకుందాం, జీవామృతం వేస్తే అది మనకు రాదు, పక్క వాళ్ళకి రావచ్చు. అయితే ఇలాంటిది వస్తే కూడా దాన్ని నియంత్రించడానికి మన దగ్గరే ఉంది. మళ్ళీ మన దగ్గర చాలా ఉన్నాయి, బ్రాడ్గా చూస్తే 2 ఉన్నాయి, మినిమల్గా ఇవి సరిపోతాయి. అన్ని అస్త్రాలు బయటికి తీయక్కర్లా మనం, చిన్న చిన్నవి చాలు. అలా గోబాణం, మన ప్రకృతి వ్యవసాయంలో గోబాణం అంటారు, అంటే పుల్లటి మజ్జిగ ద్రవం, గోబాణము దాని పేరు. 1:16 డైల్యూషన్ ఎప్పుడైనా అప్లికేషన్. ఈ గోబాణం అంటే ఏది కాదు, పుల్లటి మజ్జిగ, ఇది అందరికీ తెలుసు. బట్ 1:16, 1:16 అంతే.
లాక్టిక్ యాసిడ్ బ్యాసిలస్ అంటారుగా, ఆ సూక్ష్మజీవుల ద్రవమే ఇది. ఆ మజ్జిగని మనం ఆవు పాలు, దేశవాళీ ఆవు పాలతో తయారు చేసుకున్న పెరుగు, ఆ పెరుగుకి ఒకటి పెరుగు అయితే 4 నీళ్లు కలిపితే మజ్జిగ అవుతుంది, 3 4 కలిపితే మజ్జిగ అవుతుంది. ఇంకా పెరుగుని చిలికి ఆ నీళ్లు కలిపి చక్కగా దాని మీద వెన్నం తీసేసుకుని వాడేసుకోవచ్చు. ఈ డైల్యూషన్ అయిన దాన్ని ఒక 4 రోజులు పక్కన పెట్టాలి. 4 రోజులు పక్కన పెడితే అది ఎల్లో కలర్ వస్తుంది. పైన డికాంట్ చేయాలి పైన ఉన్న లిక్విడ్. అయ్యా అంతే, ఒక పార్ట్ మజ్జిగ అయితే 16 పార్ట్లు, అది కరెక్ట్. 1:16 డైల్యూషన్. ఇది దేనికి? మజ్జిగ అండి. అలా మాట్లాడదాం, అందరికీ అర్థమయ్యేటట్టు అలా మాట్లాడుకుందాం. 1 లీటర్ పాలని పెరుగు చేస్తాం, 1 లీటర్ పెరుగు అయింది. చక్కగా పైన మీగడిని చక్కగా తీసుకుని వాడేసుకోండి. మళ్ళీ 1 లీటర్కి చల్లటి నీళ్ళు, కుండలో పెట్టిన నీళ్ళు ఉంటాయిగా, అది వేయండి. ఇంట్లో కూడా పెరుగు వెన్న చేసుకునే విధానం ఇది సులువైంది. చల్లగా ఉన్న నీళ్ళని మనం పెట్టుకోవాలి. దాన్ని ముందు పెరుగుని చిలికేయాలి పైన, అంటే మీగడిని తీసేసి వెన్న తీయాలంటే మీగడిని అలా గురించి చిలకాలి, అంటే అది స్లర్రీ లాగా అవుతుంది. ఆ స్లర్రీ లాగా అయిన తర్వాత నీళ్ళని కొంచెం కింద పెట్టి ఎక్కువ డిస్టెన్స్తో మనం పోసామనుకోండి, చక్కగా బాగా మిక్స్ అవుతుంది. చల్లటి నీళ్ళు, టెంపరేచర్ డిఫరెన్స్ ఉందనుకోండి, అప్పటికే కొంత కోగులేట్ అయిపోద్ది అందులో ఉన్న ఫ్యాట్, అంటే వెన్నలాగా. తర్వాత మనం చిలికితే పైకి ఫ్లోట్ అయిపోద్ది. చక్కగా వెన్నను తీసుకోవచ్చు. అంటే 1 లీటర్ పెరుగు కదండి, 3 లీటర్ల నీళ్ళండి. ఆ మజ్జిగ చక్కగా పలచగా ఉండి తాగడానికి అనుకూలం, ఎవరైనా తాగొచ్చు. అంటే 1 లీటరు పాలకి 16 గ్లాసులు మజ్జిగ వస్తుంది. పావు లీటర్ ఒక్కొక్కరు తాగితే 16 మందికి మజ్జిగ వస్తుంది. 1 లీటర్ పాలు నలుగురికి వస్తుంది తాగితే. ఈక్వలెంట్ ప్రోటీన్లో కానీ మైక్రోబ్స్లో కానీ. మైక్రోబ్స్ ఉండవు పాలల్లో, ఇందులో మైక్రోబ్స్ ఉంటాయి. 3 లీటర్స్ ఆఫ్ వాటర్ అండి. సో 4 లీటర్స్ ఆఫ్ బటర్ మిల్క్ అయిందండి జనరల్గా. సో దీన్ని 4 డేస్ పక్కన పెడతాం. సో అందులో సాలిడ్ పార్ట్ సెడిమెంట్ అవుతుంది, పైన ఒక లిక్విడ్ లేయర్ ఉంది, లైట్ ఎల్లో కలర్ ఉంటుంది, అది తీసుకోవాలి. డికాంట్ చేసి ఆ లీటర్ తీసుకోవాలి. పైన ఉన్న లిక్విడ్ అది ఉందిగా, లైట్ ఎల్లో కలర్ వస్తుంది. సో దాన్ని మనం తీసుకోవాలి. అది 1 లీటర్ తీసుకున్నాను, 3 లీటర్లు వస్తుంది, సుమారు 3.5 లీటర్ అంత వస్తుంది. సో అది 1 లీటర్కి 15 లీటర్ నీళ్ళు కలపాలి, 15, 15, 16 కలుపుకోవచ్చు. దాన్ని మొక్క మీద పిచికారీ చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఆకుల మీద అంతా ఈ సూక్ష్మజీవులు పరుచుకుంటాయి, అవి మల్టిప్లై అవుతాయి 2-3 రోజులు. పక్క పొలంలో ఏదైనా ఫంగస్ తెగులు డిసీజులు ఉంటే గాలి ద్వారా మనకు వచ్చే అవకాశం పెరగకుండా ఉంటుంది. బట్ దీనికంటే ఎక్కువ ఆపేది 2 వారాలకు ఒకసారి జీవామృతం చల్లాక దానివల్ల ఎక్కువ జరిగిపోద్ది.
జీవామృతంకి దీనికి గ్యాప్ ఉంది. ఏదన్నా
చేస్తున్నాం అనుకోండి. ఇప్పుడు ఇది ఎట్లా అంటే జీవామృతంలోనే ఎక్కువ మైక్రోబ్స్ ఉన్నాయి నిజం చెప్పాలంటే. అయితే ఇది సెలెక్టివ్గా ఒక కైండ్ ఆఫ్ మైక్రోబ్స్ ఉన్నాయి, లాక్టిక్ యాసిడ్. సో ఫంగల్ డిసీజ్ని స్పీడ్గా కంట్రోల్ చేయడానికి ఇది అవసరం. ఎప్పుడైనా ఫంగల్ డిసీజ్ స్ప్రెడ్ అవుతూ ఉంటే సో మీరు ఏం చేయొచ్చు అంటే, ఒక కీటక శాస్త్రం చదివే వాళ్ళు ఉంటారు కదా, ఎంటమాలజిస్టులు, బిఎస్ అగ్రికల్చర్ చదివిన వాళ్ళు ఎవరైనా ఇది చెప్తారు. సో మీ ఆకుల్ని మీ ఫోటోల్ని వాళ్ళకి పెడతా ఉంటే వాళ్ళు అది ఏదో చెప్తారు. కనీసం ఆ నాలెడ్జ్తో మనం దాన్ని ఏం చేయాలో మనం చేయొచ్చు. సింపుల్ అది కదా. మన దాంట్లో సూక్ష్మజీవులు నియంత్రించడానికి ఉన్నది పుల్లటి మజ్జిగ ద్రవం, జీవామృతం. జీవామృతం 2 వారాలు చేస్తే 80% రాదు. తర్వాత అవసరమంటే ఈ ఇది వాడతాం. మన దాంట్లో ఉన్న ఇంకో పెస్టిసైడ్ నీమాస్త్రం. సింపుల్గా నీమాస్త్రం అంటే కంటికి కనిపించే పురుగులు ఏదైనా సరే. అయితే దూరం పెడతాం వల్ల ఇవి జనరల్గా రావు, ఒకవేళ వచ్చినా నీమాస్త్రంతో సరిపోతుంది. ఇంకా వేరేది ఏం కొట్టినా ఎలా ఉంటుందంటే, సూక్ష్మజీవులలో 100కి 98 మంచి చేసే ఉంటాయి, మొక్కకు కానీ మనకు కానీ. ఏదో ఒకటో రెండో పెస్ట్ ఆ టైంలో కదా. వేరే అస్త్రాలు ఏది కొట్టినా అవన్నీ చనిపోతాయి, అవన్నీ చనిపోతాయి కదా, మంచి చేసే కూడా పోతాయి. సో అందుకే వీటితో సరిపెడితేనే కరెక్ట్. అందుకే 2 వారాలకు ఒకసారి జీవామృతం చేస్తే వీటి అవసరాలు రావు. జీవామృతం తయారయ్యాక 7 రోజుల్లోపు వాడుకోవాలి. 2 రోజులు ఫెర్మెంట్ కదండి, అక్కడి నుంచి 7 రోజులు తీసుకోవచ్చు.